నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు ఇరాక్ మధ్య యుద్ధం జరిగి ముప్పై మూడేళ్లు కావస్తూ ఉన్నా సరే ఆ యొక్క యుద్ధ ప్రభావం ఇంకా కువైట్ పైన ఉంది. అలాగే ఆ యొక్క యుద్ధం కారణంగా ఇప్పటికీ చాలా మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. అలాగే కువైట్ మరియు ఇరాక్ యుద్ధ సమయంలో మనం చూసుకుంటే కువైట్లోకి ప్రవేశించిన ఇరాక్ సైన్యం కువైట్లోని ఎడారి ప్రాంతాలలో మనం చూసుకుంటే ఏవైతే మందు పాత్రలుగా ఏవైతే ల్యాండ్ మైన్స్ అని పిలుస్తారో వాటినైతే పెట్టడం జరిగింది. వాటిని పూర్తి స్థాయిలో తీకపోవడంతో ఇప్పటికి కూడా ఎడారి ప్రాంతాలలో ఎవరైనా సరే గొర్రెల కాపరులుగా ఉంటూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పొరపాటున దాని మీద కాలు పెట్టి ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. తాజాగా మందుపాతర పేలుడు కారణంగా బార్ ఆల్ సల్మీలో ఒక బంగ్లాదేశ్ గార్డు విషాదకరంగా మరణించాడని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. బార్ ఆల్ సల్మీలో పేలుడు సంభవించడంతో పోలీసులకు సమాచారం అందింది. పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. అలాగే అక్కడికి అంబులెన్స్ కూడా రావడంతో అప్పటికే అంబులెన్స్ లో వచ్చిన వైద్య సిబ్బంది ఆ యొక్క బంగ్లాదేశ్ ప్రవాసుని వైద్య సిబ్బంది పరీక్షించగా అతను అప్పటికే మృతి చెందాడని చెప్పి వైద్య సిబ్బంది ధృవీకరించారు. అలాగే తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి పంపామని చెప్పి, అలాగే పోలీసులు ఆ యొక్క చుట్టుపక్కల ప్రాంతాలలో ఇంకా అయితే పరిశీలిస్తూ ఉన్నారు, ఇంకా ఏమైనా ల్యాండ్ మైన్స్ ఉన్నాయని చెప్పేసి. కాబట్టి ఎడారి ప్రాంతాలలో గొర్రెలు మేపుతూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా అడుగులు వేయండి అన్నా. అలాగే ప్రస్తుతం కువైట్లోని పలు ఎడారి ప్రాంతాలలో ముప్పై మూడు సంవత్సరాల కిందట ఇరాక్ సైన్యం పెట్టిన ఏవైతే మందు పాత్రలు ఉన్నాయో అవి ఇప్పటికి కూడా పేలుతూ అమాయకుల ప్రాణాలు తీస్తూ ఉన్నాయి. కువైట్ ప్రభుత్వం దీనిపైన ప్రత్యేక దృష్టి ఉంచి కువైట్లోని ఎడారి ప్రాంతాన్ని ఒకసారి పూర్తిగా జల్లడ పడితే ఎక్కడెక్కడ ఏవేవి ఉన్నాయని చెప్పేసి బయటపడితే గాని ఎటువంటి ప్రాణాలు పోకుండా అయితే మనం ఆపవచ్చు. కాబట్టి కువైట్ ప్రభుత్వం ఇటువంటి చొరవ తీసుకోవాలని కోరుకుంటూ, అలాగే యొక్క ప్రవాసుడి యొక్క కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పి మనం అందరం కోరుకుందామన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.